నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు నేను పసుపు పసుపు ఆకులతో చేసిన కంపోస్టు మనం మొక్కలకు ఏ విధంగా ఉపయోగించాలో మీకు చూపిస్తాను. జనవరిలో మనం హార్వెస్ట్ చేసుకున్నాం కదండి పసుపు దుంపలు. ఆ చేసిన తర్వాత నేను ఆకుల్ని నేను కంపోస్ట్ చేసుకున్నాను. ఒక లేయర్స్ పద్ధతిలో మట్టి వేసుకుని కంపోస్ట్ చేశాను. నాకు దాదాపు ఒక రెండు నెలలు పట్టిందండి కంపోస్ట్ అయ్యేటప్పటికి. ఈ రెండు నెలలు చాలా మంచిగా కంపోస్ట్ అయింది. అది ఏ విధంగా కంపోస్ట్ అయిందో చూపిస్తాను. పసుపు హార్వెస్ట్ చేశాను కదండి, ఇవంతా పసుపు ఆకులు, ఇవన్నీ ఎండిపోయిన ఆకులు. పసుపు ఆకులతో కంపోస్ట్ ఏ విధంగా చేస్తే ఉంటుందో అని చూస్తున్నాను. ఇది మెడిసినల్ ప్లాంట్ కదా, ఇది పసుపు అనేది. ఇది ఈ కంపోస్ట్ అయిన మట్టి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా పసుపు ఆకులతో హార్వెస్ట్ చేస్తే దీనికి కంపోస్ట్ చేసిన మట్టి మనకి మొక్కల్లో కనీస నెమటోడ్స్ అవి రాకుండా మెడిసినల్ ప్లాంట్ కాబట్టి ఆ విధంగా కంపోస్ట్ రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకో ఇరవై లీటర్ల బకెట్లో నేను ఇలాగ ఆకులు వేసేసుకుంటున్నానండి. ఈ ఆకులు వేసి ఈ ఆకులు దగ్గరగా ముడిచేసేస్తే ఇదంతా ఒక బకెట్కి వచ్చేస్తుంది. ఇలా నొక్కి పెడితే అడుక్కి వెళ్ళిపోద్దండి. ఇది ఎంత అవ్వలేదు. దీనిపైన ఒక లేయరు నేను మట్టి పోస్తాను. ఇది మొక్కలో తీసిన పాత మట్టే. ఈ మట్టిని ఒక నాలుగైదు గుప్పులు ఒక్కొక్క లేయర్ లేయర్ పద్ధతిలో నేను ఇట్లా వేసుకుంటాను. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ విధంగా మొత్తం ఇలా నొక్కి పెడితే ఆకులే కదా, కాస్త పైకి ఉంటాయి, మళ్ళీ కాస్త అణిగితే కిందకి వెళ్ళిపోద్ది. చూసారా, ఇలా నొక్కితే అంత కిందకి వెళ్ళిపోయింది. ఇందాకంత పైకి ఉంది, ఇంకా అణిగిపోద్ది. ఈ ఆకులు తీస్తుంటే పసుపు వాసన అండి మంచిగా వస్తుంది. ఇంకా ఆకులు ఎంత ఎండిపోయినా సరే ఆ వాసన అయితే పోలేదు.
దాదాపు రెండు నెలలు అవుతుంది పసుపు హార్వెస్ట్ చేసి. ఈ ఆకులు అయితే అట్లా ఉంచాను, ఖాళీ లేక నేను కంపోస్ట్ చేద్దామని అలా ఉంచేసా. ఇప్పుడు ఖాళీ వచ్చి ఇప్పుడు చేస్తున్నాను. ఎంతకంటే వెళ్ళదు. ఇది నిండా వేసేస్తానండి. వేసేసి ఒక రెండు రోజులు ఆగుతాను. రెండు రోజులు ఆగితే మళ్ళీ కింద దిగుతుంది. అప్పుడు మిగతా ఆకులు కూడా నేను వేసేస్తాను. ఓన్లీ పసుపు ఆకులతోనే కంపోస్ట్ చేయాలనుకుంటున్నా. ఇంతవరకు ఆపేస్తాను. ఇప్పుడు నేను మట్టి వేసేసుకుంటా. ఇప్పుడు దీని మీద కొద్ది నీళ్ళు చిలకరించుకుంటే ఒక మగ్గు నీళ్ళు అలాగా దిగిపోద్ది. మిగతాది ఉంది కదా, అది నేను అది నేను రెండు రోజులు అయినాక మళ్ళీ ఇది కూడా నేను ఈ కంపోస్ట్లోనే చేస్తాను, బకెట్లోకి కంపోస్ట్ చేస్తాను. నేను పసుపు హార్వెస్ట్ చేసిన ఆకులు ఉన్నాయి కదా, ఎండిపోయిన ఆకులు, వాటితో నేను ఇట్లాగా నేను కంపోస్ట్ రెడీ చేసుకున్నా. ఈ కంపోస్ట్ రెడీ చేసుకుంటే చాలా బాగా రెడీ అయింది, చక్కగా మట్టిగా రెడీ అయిపోయిందండి. తర్వాత ఇది కూడా చక్కగా మనకి మంచి వాసన వస్తుంది, పసుపు వాసన వచ్చేస్తుంది ఇది. ఇంకా దీంట్లో పసుపు శాతం ఉంది, మెడిసినల్ కదా ఇది, మెడిసినల్ ప్లాంట్ కాబట్టి మనం ఈ కంపోస్ట్ని మనం మొక్కల్లో మనం కొద్ది కొద్దిగా గుప్పుడు గుప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఇది మనకి ఫంగ ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఈ విధంగా చాలా బాగా మట్టి రెడీ అయింది. అవలేనిది కొద్ది కొద్దిగా ఉంది కదా, ఇది తీసేసి మిగతా మట్టిని ఇప్పుడు కాదు కానీ మనం సమ్మర్ అయిపోయినాక మనకు అంటే వర్షాకాలం వస్తుంది కదా, వర్షాకాలం వెళ్ళాక కొత్త మొక్కలు వేస్తాం చూసారా, అప్పుడు ఇవి ఒక గుప్పుడు గుప్పుడు వేసుకుందాం. ఈ విధంగా మనకి ఈ పసుపు ఆకులతో చేసిన కంపోస్టు ఆ విధంగా మనకు ఉపయోగపడుతుంది. ఇదిగోండి ఇలాగా మనకి చక్కగా రెడీ అయింది కంపోస్ట్. ఎంత బాగా రెడీ అయిందో. ఫంగిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది. మనం మనం వేపాకు ఇవన్నీ ఇచ్చుకుంటాం కదా, ఆ విధంగా మనం పసుపు ఈ కంపోస్ట్ పసుపు ఆకులతో చేసిన కంపోస్ట్ను కూడా అలా మొక్కలకి ఇచ్చుకుంటే మనకి మనకు ఫంగిసైడ్గా మనకు పనికొస్తుంది. ఎటువంటి బ్యాక్టీరియా చేరకుండా మనకి ఈ మట్టి కాపాడుతుంది అన్నమాట. ఎంత కాదు కొద్ది కొద్దిగా గుప్పుడు గుప్పుడు అన్ని మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకో, జల్లుకుంటే మనకి వేపిండి ఎలా వేసుకుంటాం మనం మొక్కల్లో, అట్లాగా ఈ కంపోస్ట్ కూడా మనకి ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా పసుపు ఆకులతో చేసిన కంపోస్ట్ని మనం ఇలాగా మెడిసినల్ ప్లాంట్ కాబట్టి మనం మొక్కలకి ఆ విధంగా మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఇదిగోండి, ఇది నేను సమ్మర్లో నేను జనవరిలో పసుపు ఆకులతో చేసిన కంపోస్ట్ చూడండి ఎంత బాగుందో. దీన్ని మనం ఏం చేస్తామంటే వర్షాకాలం మనం మొక్కలకి ఒక్కొక్క గుప్పుడు ఇచ్చుకుంటే అండి, దీనిలో మెడిసినల్ ప్లాంట్ కదా ఇది.
ఇది ఇంకా ఇప్పటికి పసుపు వాసన వస్తుందండి, అంత బాగా వస్తుంది, పసుపు వాసన వస్తుంది. ఇది మనం ఏం చేస్తామంటే ఇది మనకు మట్టిలో ఏదైనా పురుగులు అవి వస్తాయి కదా వర్షాకాలానికి, ఈ పురుగులు రాకుండా మనం వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇది ఒక గుప్పుడు గుప్పుడు మనం మా మట్టిలో వేసాం అనుకోండి, ఏదైనా పురుగులు ఉన్నా క్రిమికీటకాలు ఉన్నా తొందరగా పోతాయి. ఆ ఉద్దేశంతో నేను ఇప్పుడు వర్షాకాలంలో ఈ కంపోస్ట్ అయిన ఈ మట్టిని కొద్ది కొద్దిగా వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా కొద్దిగా ఎంతో కదా గుప్పుడు గుప్పుడు ఇట్లా జల్లుకుంటే మట్టిలో ఒకలైనా ఒకలే క్రిమి అదే మట్టిలో ఉన్న మలినాలు కానీ ఏమైనా ఉంటే ఇవన్నీ పోతాయి. నేను ఇది ఆకాకర అనమాట, ఆకాకర వేసాను. ఈ ఆకాకర కొద్దిగా చూసారా, వర్షానికి చూసారా నేల ఎలాగైపోయిందో, నాచు పట్టినట్టు అయిపోయింది. ఇలాంటప్పుడు మనం ఏదైనా పురుగులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన ఈ మట్టిలో కూడా చాలా రక రకరకాల పురుగులు చేరతాయండి. అవి చేరకుండా ఇలాగా ఈ చామంతి మొక్కలకి దేనికన్నా వేసుకోవచ్చండి. ఇలాగా నేను మొన్న పదిహేను రకాల చామంతులు తీసుకున్నాయి, దానికి ఇలాగ వేస్తున్నాను. మీకు ఈ థర్మకోల్ డబ్బాలో నేను కాకరపాదు పడిలేసిందండి ఇది, దీనికి వేస్తున్నాను ఇలా కొద్దిగా. తర్వాత పక్కన వంగ మొక్కలు పెట్టాను ఇట్లాగా. ఇట్లా ప్రతిదానికి ఇలా కొద్దిగా వేసుకుని వెళ్ళాం అనుకోండి మలినాలను తగ్గిస్తుంది. ఈ విధంగా నేను ఇలాగా ఇలా వంగ మొక్కలు కూడా ఇలాగ ఒక గుప్పుడు, అంతే ఎక్కువ కాదండి, ఒక గుప్పుడు వేసుకోవచ్చు. ఇట్లాగా కొత్తగా వేసిన వంగ మొక్కలు ఇవి. ఇదిగోండి ఇక్కడ దీంట్లో వేస్తున్నాను. ఇట్లాగ ఎంతో కాదు, కొద్ది కొద్దిగా ఇలాగ వేసుకోవచ్చు. నేను జనవరి నెలలో పసుపు దుంపలు హార్వెస్ట్ చేసుకున్నానండి. ఈ హార్వెస్ట్ చేసుకుంటే చాలా బాగా నాకు మొదటిసారి నాకు పసుపు దుంపలు బాగా వచ్చినాయి. అయితే ఈ ఆకులు ఉన్నాయి కదా, ఆకులు ఏం చేద్దాం అనుకుని నేను ఆలోచిస్తే ఇంకా సరే మీది మెడిసినల్ ప్లాంట్ కదా, ఈ ప్రత్యేకంగా నేను కంపోస్ట్ చేద్దాం ఈ పసుపు ఆకుల్ని అని చెప్పి నేను ఆ పసుపు ఆకులు ప్రత్యేకంగా నేను కంపోస్ట్ చేశాను. అది చేసిన తర్వాత నా దాదాపు టూ మంత్స్ పట్టిందండి, రెండు నెలలు పట్టింది టైము. ఈ రెండు నెలల్లో చాలా మంచి కంపోస్ట్ అయింది. అది కంపోస్ట్ అయిన మట్టి కూడా పసుపు వాసన వస్తానే ఉందండి ఇప్పటికీ కూడా. కంపోస్ట్ని మొక్కలకు వేస్తే మనకి మన మట్టిలో ఉన్న బ్యాక్టీరియాలు అవి ఉంటే పోతాయన్న ఉద్దేశంతో నేను ఒక గుప్పుడు చొప్పున నేను అలాగా ఇచ్చుకుంటూ వచ్చానండి. ఈ విధంగా నేను మెడిసినల్ ప్లాంట్ గల పసుపు ఆకులతో చేసిన కంపోస్ట్ని నేను ఆ విధంగా మొక్కలకి ఇచ్చాను. చూసారు కదా ఆకులతో చేసిన కంపోస్ట్ని ఏ విధంగా మొక్కలకు ఉపయోగించను, దానివల్ల ఉపయోగాలు అన్నీ చెప్పాను మీకు. ఈ విధంగా పసుపు ఆకులతో చేసిన కంపోస్ట్ అందరూ చేసుకుంటే చాలా మంచిదండి, మొక్కలకి మంచిది, మట్టిలో మనకి ఏ క్రిమికీటకాలు లేకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. నేను ఓన్గా చేసిన ఇవన్నీ మీకు మన అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలన్నీ చేస్తున్నానండి. ఆదరిస్తున్నందుకు thanks అండి.